Hi viewers, welcome to channel. వీడియోలో వచ్చేసండి మన బఫ్లోస్ అనేది సేల్కున్నాయి. ఫస్ట్ యానిమల్ చూసుకోవచ్చు, 16 లీటర్ల కెపాసిటీ, కాస్ట్ వచ్చి 1,46,000 కింద ఫీమేల్ కాఫ్ ఉంది. సెకండ్ వచ్చి 15 లీటర్లు అండి, సేమ్ కింద ఫీమేల్ కాఫ్ ఉంది, 1,45,000. థర్డ్ యానిమల్ అండి, దీని 13 లీటర్లు ఉన్నాయి, ఇంకా మిల్క్ పెంచుతుందండి. ప్రజెంట్ అయితే మన 13 ఉన్నాయి. దీని కాస్ట్ 1,38,000 అండి. ఫోర్త్ యానిమల్ అండి ఇది. దీని దగ్గర మన ఒక 14-15 లీటర్లు రెడీగా ఉన్నాయి. యానిమల్ పెద్దది, సేమ్ మన ఫస్ట్ సెకండ్ సైజే, 1,40,000 అండి గేదె వచ్చేసి. ఫోర్త్ వచ్చేసి 1,38,000, 14 లీటర్లు రెడీగా ఉన్నాయి. ఫిఫ్త్ యానిమల్ చూసుకోవచ్చండి, దీని దగ్గర కూడా 14 లీటర్లు రెడీగా ఉన్నాయి. ఈ లైన్ మొత్తం అన్ని మన 14 లీటర్లు 15 లీటర్లు గేదెలు. దీని దగ్గర కూడా 15 లీటర్లు రెడీగా ఉన్నాయి. కింద వచ్చి మేల్ కాఫ్ ఉంది, సైజ్ చూసుకోవచ్చు, బాడీ షేప్ చూసుకోవచ్చు. సేమ్ కాస్ట్ వచ్చి 1,40,000. ఈ గేదె వచ్చేసి మన దగ్గర 13 లీటర్లు ఉన్నాయండి. కాస్ట్ వచ్చి 1,28,000. ఈ గేదె కూడా 13 లీటర్లు ఉన్నాయండి. మన జాఫరాబాద్ రెడీగా ఉన్నాయి. కాస్ట్ వచ్చి 1,38,000. అది ఇంకా పెంచుతుంది మిల్క్. ఇది యానిమల్ పెద్ద అండి, ఇప్పుడు కనిపిస్తున్నాను అన్నింటిలో పెద్దది. అది నేను సపరేట్ వీడియో పెడతాను. ఈ లైన్లో వచ్చేసి మనకి 1,20,000 నుంచి స్టార్ట్ చేస్తే 1,40,000 దాకా ఉన్నాయండి గేదెలు. ఈ లైన్లో కూడా మినీ గేదె కూడా ఉంది, చూపిస్తాను నేను. ఇది చూసుకోవచ్చు, మినీ గేదె కాస్ట్ వచ్చేసి 1,25,000. పాలు మంది 13 లీటర్లు రెడీగా ఉన్నాయి. మినీ గేదె. మినీ గేదె పక్కన కూడా జాఫరాబాద్ గేదె, మంచి గేదె. కింద మేల్ కాఫ్ ఉంది, 14 లీటర్లు రెడీగా ఉన్నాయి ఇది గేదె దగ్గర. దీని కాస్ట్ 1,30,000 అండి. ఇది హెవీ సైజ్ గేదె అండి, మనకి మూడో ఈత. దీని దగ్గర కూడా పాలు రెడీగా ఉన్నాయి. ఈ లైన్ మొత్తం వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఒక 25 గేదెలు రెడీగా ఉన్నాయండి. 1,20,000 నుంచి స్టార్ట్ చేస్తే మనకి 1,40,000, 46,000 దాకా ఉన్నాయి. ఒక్కొక్క గేదె మాత్రం రేట్ ఎక్కువ ఉంది, దాన్ని సపరేట్ వీడియో పెడతాను. మన లొకేషన్ వచ్చేసి మాదారం అండి. నేను కింద లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇది బూరి అండి, బూరి గేదె 1,32,000 కాస్ట్, 13 లీటర్లు రెడీగా ఉన్నాయి. ఈ లైన్ మొత్తం మనకి 1,30,000, 1,32,000 అట్లా ఉన్నాయండి. ఈ రేట్లు అనేది ఫిక్స్ కాదండి, మనం డైరెక్ట్ వచ్చి మాట్లాడుకోవచ్చు. ఇది కాంక్రేజ్ అండి, సేల్కి ఉంది, కింద ఫీమేల్ కాఫ్ ఉంది. అండ్ వీడియో నచ్చితే please subscribe my channel. Thank you.